ఓం శ్రీ పరమాత్మనే నమః. జై శ్రీరామ్. రామ రావణ యుద్ధము నిర్విరామముగా క్షణకాలము పాటైనను ఆగక రాత్రి పగటిపూట అనక కొనసాగుచుండెను. రఘువీరునకు జయము ప్రాప్తింపకుండెను. అది చూచి మహాత్ముడైన ఇంద్రుని రథసారథియగు మాతలి యుద్ధ నిమగ్నుడై ఉన్న రఘువిని ఆ రాఘవునితో ఇట్లు నుడివెను. రఘువీరా, ఏమియూ ఎరుగని వానివలే నీవు అనుసరించుచుంటివేలా? రావణుడు వేసిన బాణములను నివారించుచుంటివి కాని రావణుని వధించుటకై పూను కొనట లేదేమి? ఈతడు మానవుని చేతిలోనే అసువులను కోల్పోవును అని దేవతలు చెప్పిన విషయము మరిచితివా? నీవు రావణునిపై బ్రహ్మాస్త్రమును ప్రయోగించుటలేదేమి అని మాతలి బ్రహ్మాస్త్ర విషయమును రామునకు జ్ఞప్తికి తెచ్చెను. మాతలి పలుకులను వినిన శ్రీరాముడు బ్రహ్మాస్త్ర విషయమును స్ఫురణకు తెచ్చుకొని ఆ వీరుడు మహాసర్పము వలె వెలుగులను చిమ్ముచున్న ఒక బాణమును చేబూనెను. ఆ దివ్యాస్త్రమును పూజ్యుడైన అగస్త్య మహర్షి శ్రీరామునకు సమర్పించెను. అమోఘమైనది, శక్తివంతమైనది అయిన ఈ బ్రహ్మాస్త్రమును బ్రహ్మదేవుడు దేవేంద్రుని కొరకై నిర్మించెను. దేవేంద్రుడు అగస్త్య మహామునికి, ఆ మహర్షి శ్రీరామునకు ఇచ్చెను. బ్రహ్మాస్త్రము యొక్క రెక్కలయందు వాయుదేవుడు, దాని పదును యందు అగ్ని సూర్యుడు అధిదేవతలై ఉండిరి.
ఇది వాయువేగమున సాగిపోవును. అగ్ని సూర్యుని వలె మహాతేజోవంతమైనది. ఉజ్వల కాంతులతో తేజరిల్లుచుండును. మేరు మందర గిరులతో సమానముగా బరువు నుండెను. సకల తేజస్సులు కలిగి ఉండెను. ప్రళయ కాలాగ్ని వలె భయంకరమైనది. అతి వేగముగా సాగిపోవునది. పర్వతములను సైతము ముక్కలు ముక్కలు చేయుగలది. అతి దారుణమైనది. వజ్రము వలె దృఢమైనది. భయంకరమైనది. సమస్త జగత్తును భీతిల్లజేయునది. అది సాగిపోవునప్పుడు ఏర్పడు ధ్వని పాము బుసలను తలపింపజేయును. యముని వలె దీని రూపము మిక్కిలి భయావహము. లోకములలో గల శరములలో శ్రేష్టమైనది. అట్టి బ్రహ్మాస్త్రము రాముడు ధనస్సునందు ఆకర్ణాంతములాగి రావణునిపై ప్రయోగించెను. ఆ మహాస్త్రము సంధించినంతనే సమస్త ప్రాణులను భీతిల్లనివి. భూమండలము కంపించెను. ఇంద్రుని వజ్రాయుధము వలె దృఢమైనదియు యముని వలె నివారింపరానిదియు అగు ఆ శరము వాయు వేగముతో రావణుని వక్షస్థలమున నాటుకొనెను. ప్రాణాంతకమైన ఆ అస్త్రము దురాత్ముడైన రావణుని హృదయమును చీల్చివైచెను. రావణుని ప్రాణములను హరించి కర్తవ్యమును ముగించుకొనిన వినమ్ర సేవకుని వలె తిరిగి శ్రీరాముని తూణీరమున చేరెను. ప్రాణములను రక్షించుకొను ప్రయత్నమును విరమించుకొనిన రావణుడు తన కార్ముకమును బాణ సహితమైన కార్ముకమును అతని ప్రాణములతో పాటు జార విడిచెను. మహాబలశాలియు మిగుల తేజస్వియు అయిన రాక్షసరాజు అసువులను కోల్పోయి వజ్రాయుధము దెబ్బకు హతుడైన వృత్రాసురుని వలె రథము నుండి భూమిపై పడిపోయెను. గతాసువై రణరంగమున పడియున్న తమ ప్రభువును చూచి రాక్షస యోధులలో చావగా మిగిలిన వారు దిక్కులేని వారై భయపడుచు ఎటువారటు ఆయా దిక్కులకు పారిపోయిరి. శ్రీరాముని విజయమును చూచి వానరులెంతయో హర్షముతో పొంగిపోయిరి. మిగిల సంతోషముతో ఉన్న వానరులు తమ ముఖకాంతులతో శ్రీరామునకు జేజేలు పలికిరి. దేవతలు దుందుబలు మ్రోగించిరి. రాముని రథముపై అంతరిక్షము నుండి పువ్వులను వెదజల్లుచు పుష్పవృష్టి కురిపించిరి. గగనము నుండి శ్రీరామును స్తుతించిరి. సమస్త లోకములకును కంటక ప్రాయుడైన దుర్మార్గుడగు రావణుడు నిహతుడు కాగా దేవతలు చారణాది దివ్య జాతులు వారిలోనూ హర్షాల్లోసములు పెల్లుబికినవి. వానరరాజైన సుగ్రీవుడు, మహాబలశాలియగు యువరాజు అయిన అంగదుడు ఆనందముతో సఫల మనోరథులను గావించిరి. అనంతరము దేవతలను ప్రశాంతతను పొందిరి. సువాసనలతో కూడిన వాయువులు హాయిని గూల్పుచూ వీచినవి. భూకంపము ఆగిపోయెను. సూర్యుడు యథావిధిగా కాంతులను ప్రసరింపజేసెను. సుగ్రీవుడు, విభీషణుడు, లక్ష్మణుడు తమ మిత్రులతో అనుచరులతో కూడిన వారై విజయ ప్రాప్తికి సంతోషించుచు సర్వమనోభిరాముడైన శ్రీరాముని ఆ రణభూమియందు విద్యుక్తముగా పూజించిరి. శత్రువైన రావణుని పరమార్చి తన ప్రతిజ్ఞను నెరవేర్చిన శ్రీరాముని ప్రశంసించిరి. మహా తేజస్వియగు శ్రీరాముడు దేవగణములతో కూడిన ఇంద్రుని వలె స్వజనులతో కూడి పరివృతుడయ్యను. ఈ విధంగా రావణుడు రణరంగమునందు తన అసువులను వీడెను. శ్రీరాముడు దేవతలు, వానరులు, తన తోటివారైన సుగ్రీవుడు, విభీషణుడు మున్నగు వారితో జేజేలు కోలాహల ధ్వనులతో ఆనందముగా పరివృతుడయ్యను. తరువాతి శ్లోకాలు రేపు విందాం. జై శ్రీరామ్.